మహిళా టీచర్ ఫాతిమా షేక్ గారి జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఉపాధ్యాయులారా, మనం ఈరోజు ఫాతిమా షేక్ జయంతిని జరుపుకున్నామంటే ఆమె జీవితంలో మరి చేసిన త్యాగాలకు గుర్తుగా మనం జరుపుకుంటున్నాం. మరి ఏ విధంగా అంటే ఆమె ఎప్పుడైతే సావిత్రిబాయి పూలే, మరి వాళ్ళ యొక్క భర్త జ్యోతిబా పూలే, వాళ్ళిద్దరూ మహిళలకు, అణగారిన వర్గాలకు, దళితులకు అందరికీ వాళ్ళు పాఠశాలలు నెలకొల్పి వాళ్ళకు చదువులు చెప్తుంటే సమాజంలో అగ్రవర్ణాల వారు ఈ సావిత్రిబాయి పూలే మరియు వాళ్ళ మామగారిపై ఒత్తిడి జరిపి ఏం చేసిందంటే వాళ్ళిద్దరిని, జ్యోతిబా పూలేని, సావిత్రిబాయి పూలేను ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టే పరిస్థితి తెచ్చిండ్రు. అప్పుడు తల్లిదండ్రులు ఏం చేసిండ్రంటే వీళ్ళు వెళ్ళగొట్టేసిండ్రు. వెళ్ళగొడితే ఆ సమయంలో మరి ఏ రకంగా మనము మరి ఈ చదువు చెప్పాలి, మరి న్యాయం చేయాలి, సమాజానికి సేవ చేయాలనే పరిస్థితుల్లో ఈ ఫాతిమా షేక్ గారు మరి అలా అన్నగారైన ఉస్మాను మరి ముందుకు వచ్చి వారి ఇంటిలోనే వీరికి పాఠశాలకు స్థానాన్ని ఇచ్చి, పాఠశాల నెలకొల్పిన స్థానం ఇచ్చి, వాళ్ళ ఇంటిలోనే వీళ్ళకు బతకడానికి కూడా స్థానాన్ని ఇచ్చి, మరి వాళ్ళు ఉండి మరి వాళ్ళకి ఆ విధంగా సాయం చేసింది. అంతేకాకుండా ఈ ఫాతిమా షేక్ అప్పటికి చదువుకున్నది కాదు, ఈ సావిత్రిబాయి పూలే వీళ్ళ ద్వారా ఆమె చదివి నేర్చుకొని టీచర్ ట్రైనింగ్ చేసి మరి ఆమె కూడా ఒక టీచర్గా మారి మొట్టమొదటి ఆధునిక మహిళ, ముస్లిం మహిళా టీచర్గా ఆమె మారి మరి ఆమె కూడా చదువు చెప్పడం మొదలైంది. అంతేకాకుండా ఆ సమయంలో ఏమంటే ఆడపిల్లల్ని ఎవరు పాఠశాలకు పంపేది కాదు, కానీ వీళ్ళిద్దరు కూడా ఇంటింటికి తిరిగి ఆడపిల్లల్ని మరి మేము చదువు చెప్తామని, పాఠశాల మేమే నెలకొల్పినాము, ఆడవాళ్ళ మేము చెప్తున్నాము, మీ ఆడపిల్లలకు ఎలాంటి భయం లేదు, పంపులని ఇంటింటికి పోయి ప్రచారం చేసి మరి వాళ్ళు ఈ చదువు చెప్పడము, అదేవిధంగా వాళ్ళకి కావలసిన శిక్షణలు ఇచ్చడము ఇలాంటివి జరిపిండ్రు. దాని మూలంగా ఈ ఫాతిమా షేక్ వారిని మనం ఈరోజు స్మరించుకుంటున్నాము. వీరి యొక్క కృషి ఫలితంగానే ఇవాళ దేశమంతా కూడా ఆడవాళ్లకు విద్యను నేర్చుకునే అవకాశము కలిగింది. లేకపోతే ఇంకా మనము ఎంతో వెనుకబడి ఉండేవాళ్ళము. ఈ సందర్భంగా మనము ఫాతిమా షేక్ గారికి మనందరం కూడా నివాళులు అర్పించవలసిన ఆవశ్యకత ఉన్నదని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.